ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుండి పోలీసులు తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటున్నారు. దేశంలో ఎక్కడా కూడా ఇంత దారుణంగా జరగదు అని ఈవెన్ పౌర సమాజం కూడా పోలీసుల మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. సీనియర్ రాజకీయ నాయకులు కూడా ఇన్ని దశాబ్దాల మా ఎక్స్పీరియన్స్లో ఇంత దారుణంగా పోలీసులను చూడలేదు అని కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు. కారణం, ఇళ్ళ మీద దాడులు చేస్తూ ఉంటే పోలీసులు కోడిగుడ్ల వైపు చూస్తుండడాన్ని మనం చూసాం. రోడ్డు మీద పడుతూ ఉంటే ఫోన్ చూడడాన్ని మనం చూసాం. దాడులు జరుగుతుంటే అక్కడి నుంచి పరిగెత్తడాన్ని మనం చూసాం. అన్ని దాడులు అంత జరుగుతూ ఉన్నా ఒక కేసు కూడా ఫైల్ చేయకుండా ఉండడాన్ని మనం చూసాం. చివరికి పోలీసుల అలసత్వం, ఈ పోలీసుల నిర్లక్ష్య వైఖరి, దాని ఫలితం ఎక్కడి వరకు వెళ్ళింది? ఒక ఎమ్మెల్యే కారు రూఫ్ మీద కూర్చొని, ఒక జేసీబీని వేసుకొని, ఒక party Y S R Congress party M P P ఆ ఇల్లు కూలగొట్టేంత వరకు పోవడం కాదు, అడ్డుకున్న పోలీసుల మీద చేతులేసి అవతల దొబ్బి పడేసేంత వరకు పోయింది. అవును, పోలీసుల మీద దొబ్బినందుకు అక్కడ ఎవరేమీ జాలిపడక్కర్లేదు పోలీసుల మీద, ఎందుకంటే అంతవరకు తెచ్చుకున్నది కూడా వాళ్ళేనని చెప్పి నెట్టింట కూడా పెద్ద చర్చ జరిగింది. పోలీసులను బట్టి దొబ్బి అవతల పడేస్తున్నారండి. దాని మీద మనం పోలీసుల మీద జాలిపడాల్సిన అవసరం ఏం లేదని కూడా చర్చ జరిగింది. అండ్ తిరువూరు ఇన్సిడెంట్ చుట్టూ తీవ్రమైనటువంటి విమర్శలు వెరసి నాకు తెలిసి పోలీసులకు కూడా చిచి ఇందిరాబాబు మనం ఇంత దారుణంగా తయారయ్యామని చెప్పి వాళ్ళకు కూడా ఏమైనా అనిపించిందేమో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీపీ ఆ నాగలక్ష్మిన ఆమె కేసు పెడితే ఎమ్మెల్యే మీద మరికొందరి మీద ఆడ తన ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యం చేసిన ఈ విషయం మీద పోలీసులు కేసు రిజిస్టర్ చేశారు. ఆ ఎమ్మెల్యే మీద కేసు ఫైల్ చేశారు తిరువూరు పోలీసులు. అండ్ ఆ ఇన్సిడెంట్లో పాల్గొన్నటువంటి దాదాపు అరవై మందినేమో కూడా గుర్తించారట. వాళ్ళందరి మీద కేసులు పెట్టి వాళ్ళ పైనుంచి కాసింత గ్రీన్ సిగ్నల్ రాగానే అరెస్ట్ల వరకు కూడా వెళ్ళే అవకాశం అయితే ఉండొచ్చు. వెళ్తారు. ఇప్పుడు కేసు పెట్టడమే ఎక్కువ, పోలీసులు కేసు వరకు వచ్చారంటేనే ఆశ్చర్యం. అంటే విమర్శలు విమర్శలు ఆ స్థాయిలో వస్తున్నాయి వాళ్ళ మీద. అదే అంటున్నాను కదా, కనీసం ఏదో ఒక సందర్భంలో వాళ్ళకైనా గుర్తొచ్చిండదా, అరే ఇంకొకటి ఇంటి మీద దాడి చేస్తే సాక్షులుగా నిలబడ్డం, ఇంకొకటి మీద కత్తిపోట్లు వేస్తే సాక్షులుగా నిలబడ్డం, ఇంత హింస జరుగుతుంటే సాక్షులుగా నిలబడ్డం, చివరికి పోలీసులను మనమల్నే దుబ్బి అవతల పడేస్తూ ఉంటే చివరికి మన చెంపలు పగలగొట్టేంత వరకు మనమే తెచ్చుకునేటట్టున్నాం అని చెప్పి వాళ్ళకు అనిపించుంటారు కదా ఏదో స్టేజ్ దగ్గర. అందుకే కాబోలు అట్లా ఎంపీపీ కంప్లైంట్ చేయగానే కంప్లైంట్ చేసిన ఎంపీపీ మీద ఉల్టా కేసు పెట్టకుండా ఎమ్మెల్యే మీద కేసు పెట్టినట్టున్నారు. ఆ పోలీసుల మీద దురుసుగా ప్రవర్తించి వాళ్ళ ఇంటి మీద, ఎంపీపీ ఇంటి మీద పోయినటువంటి వాళ్ళని కానీ గుర్తించారట. కేసులు పెట్టారు, గుర్తించారు. మరి తర్వాత స్టెప్ పోలీసులది ఏందో చూడాలి మరి.